మాట్లాడుతున్న నా గురించి మీకు ఏం తెలుసు?
ఏం మాట్లాడుతున్నావే? చేసిందంత చేసి బాగా మాట్లాడుతున్నావా? నార్మల్.
ఇసొంటోళ్ళు మారరత్తమ్మ. ఇసొంటోళ్ళ మాటలు వినడం నీది తప్పు. మంచోళ్ళు కుటుంబంలో జరిగే చిన్న చిన్న లొల్లిలను ఆపి అందరు కలిసి ఉండాలని కోరుకుంటారు. ఇలాంటి నీచులు నికృష్టులు మంచిగా ఉన్న కుటుంబాలలో, మంచిగా ఉన్న మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టి రాక్షసానందం పొందాలనుకుంటారు. ఇగో మంచిగా చెప్పుతున్నా, నువ్వు ఎంతో మందిని విడదీసినావు, ఎన్నో కుటుంబాల మధ్యలో చిచ్చులు పెట్టినావు. అదంతా నీకు ఇప్పుడు సంబరం అనిపిస్తుంది కావచ్చు, కానీ నీ వల్ల బాధపడ్డోళ్ళ ఉసురు కలకల తలిగిందనుకో మట్టి కొట్టుకపోతావు, అది తెలుసుకో. మాకు బయపడకున్నా ఏం కాదే, కానీ ఆ భగవంతునికి భయపడు, మంచిగా బతుకు, మనిషిలా మారు. నువ్వు మంచి చేయకున్నా పర్లేదే, తెలిసి తెలిసి చెడు చేయకు, పాపం ముళ్ళగట్టుకోకు.
నన్ను క్షమించండి, మీ ఇద్దరి మధ్యలో గొడవలు కావడానికి నేను కూడా కారణమైన. దీని మాటలు పట్టుకొని మీ బతుకుల్ని ఆగం చేద్దాం అనుకున్నా.